తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తెదేపా తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పర్వత చిట్టిబాబు గుండెపోటుతో మృతి చెందారు. కాకినాడ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. ఈయనకు భార్య, ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. 2009 నుంచి 2014 వరకు ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా పనిచేశారు. చిట్టిబాబు మృతి విషయం తెలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పార్టీలో చిట్టిబాబు లేని లోటు పూడ్చలేనిదని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఉప ముఖ్యమంత్రి చినరాజప్ప అపోలో ఆసుపత్రికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు కళా వెంకట్రావు, మంత్రి దేవినేని ఉమా సహా పలువురు తెదేపా నేతలు సంతాపం వ్యక్తం చేశారు. చిట్టిబాబు స్వగ్రామం శంఖవరంలో సాయంత్రం 4 గంటలకు అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు.
బాబు గారు తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారు, ఆయన ఈరోజు అపోలో హాస్పిటల్లో కన్నుమూయడం జరిగింది. మరి ఆయనకి గుండెపోటు వచ్చి అపోలో హాస్పిటల్ తీసుకురావడం, ఇమీడియట్గా వైద్యులు వైద్యం చేసిన అప్పటికే మరి చనిపోవడం జరిగిందని నిర్ధారించడం జరిగింది. మరి ఆయన పర్వత చిట్టిబాబు గారు, పర్వత కుటుంబం కూడా సమితి అధ్యక్షుడిగా సుబ్బారావు గారు ఉండి ఆ రోజు ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. సుబ్బారావు గారు శాసనసభ్యుడిగా, అలాగే పర్వత బాపనమ్మ గారు శాసనసభ్యుడిగా పనిచేశారు. తర్వాత వారసుడిగా మరి పర్వత చిట్టిబాబు గారు మరి ఆ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకా సీట్ ఇస్తే 2009లో విజయం సాధించి ఎమ్మెల్యేగా ఇవ్వడం జరిగింది. మొన్న ఎన్నికల్లో మరి ఓడిపోవడం జరిగింది. అయిన తర్వాత జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మరి ఎంపిక చేయటం, అప్పటి నుంచి కూడా జిల్లా తెలుగుదేశం పార్టీని ముందు నడిపించి కార్యకర్తలు అందరూ కూడా సమీక్ష చేసి బాగా పనిచేస్తున్నాడు ఆయన. మరి అందరూ కూడా మరి చిట్టిబాబు గారిని అందరూ అభిమానులు అందరూ కూడా, ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా సామాన్య కార్యకర్త, అందరికీ అందుబాటులో ఉండి అందరితో పలకరించే వ్యక్తి, పని విషయంలో కూడా పట్టుదలగా పని చేయాలి, పని చేయించాలన్న పట్టుదల ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మరణించడం చాలా బాధాకరం. మరి ఆయనకు ఆత్మ శాంతించాలని కుటుంబ సభ్యులకి సానుభూతి తెలియజేస్తున్నాను.